విజయసాయి రెడ్డి గారు వైసీపీకి తన రాజ్యసభ సభ్యత్వానికి చేసినటువంటి రాజీనామాతో ఏదైతే ఖాళీ అయిందో రాజ్యసభ స్థానం, దానికి త్వరలో నోటిఫికేషన్ రాబోతూ ఉంది. అండ్ విజయసాయి రెడ్డి గారి స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు అనే చర్చ జరుగుతున్న వేళ అది ఖచ్చితంగా బీజేపీ వాళ్ళకే వెళ్తుంది అని చెప్పి అందరికీ ఒక అంచనా ఉన్న బీజేపీ రాజ్యసభకు ఎవరిని పంపించబోతుంది అనే చర్చ జరుగుతున్న వేళ ఇంట్రెస్టింగ్గా 2 రోజుల నుంచి మళ్ళీ బీజేపీ విజయసాయి రెడ్డి గారిని ఆ రాజ్యసభ స్థానం నుంచి పంపించబోతుంది, విజయసాయి రెడ్డి గారు బీజేపీలో చేరబోతున్నారు అని ఈవెన్ జాతీయ మీడియాలో కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే విజయసాయి రెడ్డి గారిని బీజేపీలోకి చేర్చుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మోకాలంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని, అమిత్ షా గారి దగ్గర కూడా చంద్రబాబు నాయుడు గారు విజయసాయి రెడ్డిని బీజేపీలోకి తీసుకెళ్ళకూడదని ఇంతకుముందు 5 సంవత్సరాలు ఆయన చేసిన మొత్తం మీద ఇవన్నీ కనుక బీజేపీ పెద్దలకు పంపిస్తున్నారు అని, అయినా కూడా రాజకీయంగా సొంతంగా ఆంధ్రప్రదేశ్లో బలపడాలి అని భావిస్తున్న బీజేపీ విజయసాయి రెడ్డి గారిని తమ పార్టీలోకి చేర్చుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నెక్స్ట్ ఇంకా ముహూర్తం చూసుకొని విజయసాయి రెడ్డి గారు చేరడం ఒకటే మిగిలింది అని జనసేన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయంగా ఎదగాలనుకుంటూ ఉన్నారు. సో కీలకమైన సీనియర్లుగా ఉన్న వాళ్ళు, పార్టీలలో కీలక స్థానంలో ఉన్న వాళ్ళు వస్తే వద్దనకూడదు అన్నది బీజేపీ ఆలోచన అట. సో ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని టీడీపీ, అందులో ఉన్నటువంటి ముఖ్యులు అండ్ టీడీపీకి సంబంధించిన వాళ్ళే బీజేపీలో ఉన్నారు. వాళ్ళు కూడా విజయసాయి రెడ్డి గారి వల్ల మనకు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ప్రయోజనం ఉండదు అని చెప్పి వాళ్ళ పరిధిలో వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్న వీళ్ళందరి ఉద్దేశం ఏంటో బీజేపీకి అర్థమైంది, వాళ్ళకి అన్నీ తెలుసని. సో టీడీపీ రాజకీయంగా ఏం చెప్పినా బీజేపీ ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేదు. అందుకని చెప్పి విజయసాయి రెడ్డి గారిని చేర్చుకోవడానికి మొగ్గు చూపి, చేర్చుకోవడమే కాదు, ఎలాగైతే ఆర్ కృష్ణయ్య గారు వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయగానే మళ్ళీ కృష్ణయ్యను ఏ విధంగా అయితే బీజేపీ రాజ్యసభకు పంపించిందో, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని కూడా మళ్ళీ బీజేపీ ఆ విధంగానే రాజ్యసభకు పంపించబోతోంది. ఇంకేమైనా కనుక అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప ఇంకిందులో ఏ మార్పు లేదు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనం పొత్తులో ఉన్నాం, సో విజయసాయి రెడ్డి గారిని మీరు చేర్చుకోవడం కూడా కరెక్ట్ కాదని టీడీపీ చెబుతూ ఉన్నా రాజకీయంగా బలపడాలి కాబట్టి తప్పదు అన్నది బీజేపీ పాయింట్. సరే, ఏది ఏమైనా ఒకవేళ బీజేపీలో విజయసాయి రెడ్డి గారు చేరిన తర్వాత అంటే ఇంకా అధికార కూటమిలో భాగస్వామి అవుతారు కాబట్టి మరి అప్పుడు మళ్ళీ విజయసాయి రెడ్డి గారిని ఏమైనా సరే ఎటు చేరితే చేరారు, లేకుంటే చేర్చుకుంటే చేర్చుకుంటున్నారు, ప్రతిగా అంతకుముందు ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని విషయాలు లేకుంటే మరికొన్ని సాక్ష్యాలుగా కొన్ని స్టేట్మెంట్లు విజయసాయి రెడ్డి గారి నుంచి ఇప్పించండి అని చెప్పి అడిగినప్పుడు ఆశ్చర్యం లేకపోవచ్చు. మనకు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వెరీ ఇంట్రెస్టింగ్, చూద్దాం. త్వరలో రాజ్యసభకు నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఎవరో ఒకరిని అయితే రిక్రూట్ చేయక తప్పదు. మరి విజయసాయి రెడ్డి గారిని బీజేపీ రిక్రూట్ చేస్తుందా, లేకుంటే రాజ్యసభ అంటే మామూలుగా అయితే టీడీపీకి వెళ్ళాలి. బీజేపీకి రాష్ట్రంలో అంత సీన్, రాజ్యసభ గెలిచేంత సీన్ లేదు కదా. ఇప్పటికే కృష్ణయ్య గారు ఉన్నారు. అయినా ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీకి రాజ్యసభ ఇవ్వడానికి సిద్ధపడ్డారు కాబట్టి వాళ్ళు ఇక ఏ అభ్యర్థినైనా నియమించుకుంటారు. కాదు కూడదు మా మద్దతు కావాలి అంటే విజయసాయి రెడ్డి గారు కాకుండా వేరే వాళ్ళకైతేనే ఇస్తామని గట్టిగా టీడీపీ చంద్రబాబు గారు పట్టుబట్టే పరిస్థితి ఉంటుందా బీజేపీ దగ్గర? అన్ని ప్రశ్నలకు సమాధానాలు అతి త్వరలో దొరకబోతున్నాయి లేండి.